హాయ్ నేను మీ ప్రవళికను.
హాయ్ ప్రవళిక, ఆ సంగతి మాకు తెలుసులే, విషయం చెప్పు.
మరి మీరంతా అమ్మాయి కాపురం వెంకన్న గోపురం సీరియల్ చూస్తున్నారు కదూ?
ఆ చూస్తున్నావు, అయితే ఏంటి?
అందుకే మీ రుణం తీర్చుకోవడానికి మీకు మంచి బహుమతుల్ని ఇవ్వబోతున్నాం.
సర్లే, షోకేస్ లో పెట్టుకునే బొమ్మలు అవి ఇస్తారు. మీకు ఎస్ఎంఎస్ పంపించడానికి మా బిల్లు తడిసి మోపుడవుతుంది.
షోకేస్లో పెట్టుకునే బొమ్మలిస్తామనుకుంటున్నారా? అంతకన్నా ఎక్కువగానే ఇస్తాం.
అంటే ఒక ఐదు కేజీలు బంగారం ఇస్తారా?
మా అమ్మాయి కాపురం వెంకన్న గోపురం సీరియల్లో పాత్రలంటే మీకంత ఇష్టమో మాకు తెలుసు. ఆ పాత్రలలో కథకు ముఖ్యమైన పాత్ర విషయాలు మీరు వెయ్యండి. మా వాళ్ళు వస్తారు, చూస్తారు. నచ్చితే నచ్చితే ఫస్ట్ ప్రైజ్ ఐదు లక్షలు మీవే.
నచ్చితే వావ్, ఐదు లక్షలా?
సెకండ్ ప్రైజ్ మూడు లక్షలు, థర్డ్ ప్రైజ్ రెండు లక్షలు.
అదిరిందమ్మా ప్రవళిక. ఇంకా నువ్వు ఆగు, నేను చూసుకుంటాను. ఏ క్యారెక్టర్ వేద్దాం? హీరోయిన్ క్యారెక్టర్ వేద్దామా? వద్దులే, దానికంటే నేనే అందంగా ఉంటా. అత్త క్యారెక్టర్ వేస్తే వద్దులే, ఆవిడ తెలంగాణ శకుంతలకు ఎక్కువ, సూర్యకాంతం తక్కువ. నా సాఫ్ట్ ఫేస్ కి అలాంటి వ్యాంప్ క్యారెక్టర్ సూట్ కావు. ఆ గుర్తొచ్చింది, స్టోరీని తన గుప్పెట్లో పెట్టుకున్న క్యారెక్టర్ గుర్తొచ్చింది. ఈ దెబ్బకి రెండు తెలుగు రాష్ట్రాలు అదిరిపోవాలి. అబ్బా, ఆయా గెటప్ భలే సెట్ అయింది. ఈ క్యారెక్టర్ పేరేంటి? ఆ మణికర్ణిక. ఈ పేరేంటి పిస్తా పప్పులు నవిలినట్టుంది. సర్లే, హాల్లోకి వెళ్దాం. నన్న ఏంటి నాలా నడిచేస్తున్నాను? ఆయాలా నడవాలి కదా. బాడీ లాంగ్వేజ్, డిక్షన్ అన్ని మారిపోవాలి. క్యాష్ ప్రైజ్ నేనే గెలవాలి. ఎస్.
ఏయ్, ఎవరు నువ్వు? తోలుబొమ్మలాటలో మందర్లా ఉన్నావు.
పిచ్చి మొహంది పోల్చుకోలేకపోయింది.
ఏయ్, ఎవరైనా అడుగుతుంటే మాట్లాడవే.
పద్దు, నేను ఎలా ఉన్నాను?
అక్కా, నువ్వా?
అవునే నేనే. ఇంతకీ ఎలా ఉన్నాను చెప్పు.
ఎవరైనా పట్టు చీర నగలు పెట్టుకుని ఎలా ఉన్నాను అంటారు. నువ్వేంటక్కా తెల్ల చీర కట్టుకొని ఎలా ఉన్నానని అడుగుతున్నావు?
పిచ్చిదానా, తెల్ల చీరలు విడోలే కట్టరే, శోభనం పెళ్లి కూతుర్లు కూడా కడతారు.
ఆహా, ఇలాగ వెళ్ళి బావ కనిపించు, జడుచుకొని నూట నాలుగు డిగ్రీల జ్వరం తెచ్చుకుంటాడు. అయినా ఈ తెల్ల చీర కట్టిపేంటక్కా?
ఇది మణికర్ణిక గెటప్.
ఇదేదో శ్మశానం పేర్లా ఉంది.
నన్నేం చేయమంటావే, ఈ క్యారెక్టర్ కి ఆ పేరే పెట్టి తెచ్చాడు డైరెక్టర్. ఈ కాంటెస్ట్ లో నేను గెలిస్తే ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ వస్తుంది.
ఐదు లక్షలా? సూపర్ అక్క, ఈ గెటప్ బాగుంది, నీకు ఇక తిరగలేదు. ఎంజాయ్.
ఎస్.
ఏంది రాత్రి తాగిన మందు ఇంకా దిగలేదా ఏంది? కాక్టైల్ లాగా కలర్ కలర్ గా కనిపించే అమ్మగారు కళ్ళు బాటిలాగా తెల్లగా కనిపిస్తున్నారు. చిచి చిచి, అయ్యగారు బ్రతికుండగా అమ్మగారు ఇలా ఎలా కనిపిస్తారు? అమ్మగారికి అమ్మగారై ఉంటారు. అమ్మగారండి, ఎంత పని అయిపోయిందండి. మా అయ్యగారికి మామగారు లేకుండా చేసేసినారా?
పిచ్చి వెధవ, గుర్తుపట్టలేకపోయాడు.
ఇంత దుఃఖాన్ని నేను భరించలేనండి. అర్జెంటుగా మా ఆవుని అడిగి మందు కొట్టేయాలి. నన్ను క్షమించండి. ఐసు ఐసు
పిచ్చి ఆవుదంగాడు, ఒత్తిగా గుర్తుపట్టలేదు. మణికర్ణిక మజాకా.
ఐసు, అర్జెంటుగా డబ్బులు ఇవే, మందు కొట్టాలి.
ఏం మాయరోగం వచ్చింది?
నాకు రోగం వచ్చిందంటావేంటి? అయ్యగారి మామగారికి లేరు, వెళ్ళిపోయారు. అయ్యో బాబోయ్, ఈ బాధ నేను భరించలేను. అర్జెంటుగా మందు కొట్టాలి. కాసిన సాంబార్ సాలే, డబ్బులు ఇవే.
నువ్వు మందు కొట్టడం కాదురా, నేనే నిన్ను కొడతాను. అయ్యగారు మామగారు ఎప్పుడు పోయారు?
నాకు మాత్రం ఏం తెలిసే, అమ్మగారి అమ్మగారు తెల్ల ఉల్లిపాయలకు ఉండ చుట్టుకొని కూర్చుని ఉండారే.
ఆవిడ ఆ అమ్మగారు అమ్మగారు కాదు, మానమ్మగారే.
అంటే అయ్యగారు నాకు చెప్పకుండా ఎలా వెళ్ళిపోయారు అయ్యగారు? ఇంకా నెల జీతం కూడా ఇవ్వలేదే.
చెప్పేది పూర్తిగా ఇను. అదేదో టీవీ ఛానల్లో సీరియల్ కాంటెస్ట్ జరుగుతుందంట, దానికే ఈ వేషం వేసినారు.
అదే విషయం. అయితే ఖచ్చితంగా మందు కొట్టాల్సిందే.
ఎందుకు? అమ్మగారు తెల్లచీర కట్టినందుకా?
కాదే, ఈ లిటికేషన్ లో మనకి డబ్బులు ఎలా వస్తుందో చూడాలి కదా.
మందు కొడితే ఐడియాలు వస్తాయా?
ఈ ఆమ్దగాడు ఎప్పుడు మందు కొట్టేటప్పుడు అదిరిపోయి ఐడియాలు వేస్తాడు.
ఇప్పుడు ఏ ఐడియా వేస్తావు?
ఇప్పుడు ఏ ఐడియా వేయాలి? అయ్యో అయ్యో అయ్యగారు, చెప్ప పెట్టకుండా ఎట్లా పోయినారు అయ్యగారు? ఫుల్ బాటిల్ తీసుకొచ్చి రెండే పెగ్గులు దాకా మొత్తం నాకే ఇచ్చేవారే.
మరి మరి ఏంటేడు మొగుడు పోయిన ఆడదాల్లో ఎడుతున్నాడు?
వారానికి ఒకసారి రంగురంగు చేతకు ఒక చిలుకని ప్లాట్కి తీసుకొని రమ్మని చెప్పేవారే.
ఈడేంటి నా క్యారెక్టరైజేషన్కి దగ్గరగా మాడుతున్నాడు? అరే ఆమదం,
అయ్యగారు, మీరు మనిషి దైవా. అబ్బా అయ్యో
ఆ ఫోటో ఏంట్రా? ఆ దండేంట్రా?
అబ్బా అమ్మో,
నీకు గాని దెయ్యం పట్టిందేంట్రా? ఏంట్రా ఇదంతా?
మీ ఉప్పు తిన్నాను కదా అయ్యగారు, విశ్వాసం ప్రకటిస్తున్నా.
ఇది విశ్వాసం ప్రకటిస్తున్నట్లేదురా, నా గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నట్టుంది. అయినా అంత జీతం ఇస్తుంటే నిన్ను ఉప్పెవడు తినమన్నాడ్రా? అన్నం తినచ్చుగా.
అది కాదు అయ్యగారు, మీకు విషయం తెలియటం లేదు.
అదేందో చెప్దామంటే నాకు ఇప్పుడే టెన్షన్స్ వచ్చేసాయి.
నాకు తెలుసురా, నాకేదైనా సమస్య వచ్చినప్పుడే నీకు టెన్షన్లు వస్తాయి. చెప్పు, ఇప్పుడే వచ్చింది? పిల్లల ప్రైవేట్ ఫీజులు మొన్న కట్టేశాం కదా.
ఇప్పుడు స్కూల్ ఫీజు వచ్చిందండి.
నీ సర్లే, ముందు విషయం చెప్పు.
నేను చెప్పేది ఎందుకు అయ్య గారు, మీరు పైకి వెళ్ళండి, మీకే తెలుస్తుంది.
పైకెళ్ళి వచ్చిన తర్వాత నీ సంగతి చెప్తాను రా. రాజ్యం, రాజ్యం. వారిని మా అత్తగారిని చూసి మా ఆవిడ అనుకున్నాడు. అయినా మా మాంగారు ఎప్పుడు పోయారు? నన్ను పిలవలేదేంటి?
నన్ను చూసి మా అమ్మ అనుకున్నారు, గుర్తుపట్టలేకపోయారు.
మావయ్య గారికి నా ప్రగాఢ సంతాపాలు. అయినా ఇంత పని జరుగుతుంది అనుకోలేదండి. మావయ్య గారికి మీకు పెళ్ళి ఎంతకాలం అవుతుందండి?
ముప్పై రెండేళ్లు నాయనా.
మిమ్మల్ని చేసుకుని అంతకాలం అలా బతికడండి బాబా, గట్టిపినమే మాంగారు.
మా అమ్మని అంత మాట అంటారా? ఉండండి, నాన్నగారికి ఫోన్ చేసి చెప్తాను.
అయినా అత్తయ్య గారు, మావయ్య గారు పోతే మాకు చెప్పలేదేంటండి? ఇప్పుడు రాజ్యం చూడండి ఎంత బెంగ పెట్టుకుంటుందో.
వీలు కాలేదు బాబు.
దొక్కలా కూర్చుని స్టైల్గా జవాబులు చెప్తుంది. ఇదివరకు నేను కనిపించగానే పారిపోయేది. మా అవగారితోటే మర్యాద పోయినట్టుంది.
మా అమ్మనే తిడతారా? చెప్తానాగండి మీ సంగతి.
ఏంటి మా అత్తగారి మైండ్ వాయిస్ నాకు వినపడుతుంది? అయినా ఇదేం బాలేదు అత్తగారు. మాంగారు పోతే మాకు చెప్పకుండా కర్మ చేస్తారా? ఆస్తులన్నీ నా తోడలుడికి రాసిచ్చేసి మీరు మాత్రం వస్తారా?
అలా ఎందుకు అనుకుంటున్నావు బాబు?
నాకు తెలుసులేండి, మీకు చిన్న కూతురు అంటేనే ఇష్టం. మా రాజ్యంతో ఎంత తెల్లగా ఉంటుందో దాని బుర్ర అంతే తెల్లగా ఉంటుంది. అందుకే మీరు మాకు హ్యాండ్ ఇచ్చారు. ఆ తోడలుడు ఏదో కన్నా తెలియాలి కదా.
అక్కా, మధ్యాహ్నం ఏం కూర వండమంటావో ఐసు అడగమంటుంది.
పద్దు పప్పులో కాలేసావు. నీ కాకలేరు తెలివితేటలు తగలయ్యా. మీ అక్కకి వాళ్ళ అమ్మకి తేడా తెలియట్లేదు నీకు
నాకేం అర్థం కావట్లేదు బా, ఇక్కడ కూర్చుంది అక్కే కదా.
అని ఎవరు చెప్పారు? అందుకే పప్పులో కాలేసావు అన్నాను. ఇక్కడ కూర్చుంది మా అత్తగారు. మా మాంగారు పోతే పొట్టి చేతులతో ఇక్కడికి వచ్చారు.
నీ తెలివితేటలకు దండం బా. పప్పులోను పులుసులోను కాలేసింది నేను కాదు, నువ్వు.
ఏంటే నువ్వు అనేది? ఇక్కడ కూర్చుంది మా అత్తగారు కాదంటావేంటి?
మహాప్రభు, కాస్త కళ్ళెట్టుకొని చూడు.
రాజ్యం, నీ ఈ ఉడత బొచ్చేసుకుని గెటప్ ఏంటి?
అదంతా తర్వాత, ముందు విషయం చెప్పండి.
ఏంటది?
ఏంటి మా అమ్మతో కాపురం చేయడం గొప్ప అంటే మా అమ్మ గయ్యాళా?
ఆ మాట నేను ఎక్కడన్నాను? మా మాంగారికి ఓపిక ఎక్కువ అన్నాను.
ముందు వేషం ఏంటిది, దాని సంగతి చెప్పు.
ఏంటి బావ నీ మేలిగో? అక్కకి నచ్చిన డ్రెస్ కూడా వేసుకొనివ్వా? నేను ఇప్పుడే మహిళా మండలికి ఫోన్ చేస్తాను.
చెయ్యవే, వచ్చి వాళ్ళు ఏం చేస్తారో నేను చూస్తాను.
ఏం బాబు అంత ధైర్యంగా ఉన్నావు?
మరి లేకపోతే ఏంటి, అది మోడర్న్ డ్రెస్ వేసినప్పుడు నైటీలు వేసినప్పుడు నేను అడ్డం చెప్తే అది మేలుగో. కానీ
ఏంటి కానీ అర్ధానా? ఆడాల డ్రెస్సులో తెల్ల చీర కూడా ఒకటి.
నోర్మోయ్ పిల్లకాకి, నీకు ఒక ఉండేలు దెబ్బ తగిలితే కానీ నువ్వు దారిలోకి రావు. రాజ్యం, ముందు నువ్వు ఉడతకెటప్పది చూడలేక చేస్తున్నాను.
తీయను. ఇదొక ఛానల్ వాళ్ళు పెట్టిన కాంపిటీషన్. ఆ కాంపిటీషన్ లో నేను ఫస్ట్ ప్రైజ్ కొట్టాలి. అంతవరకు నేను గెటప్ మార్చను, ఈ విగ్గు తీను.
నీ కాంపిటీషన్ తగలయ్యా, చుట్టుపక్కల వాళ్ళు చూస్తే అపార్థం చేసుకుంటారే.
ఫస్ట్ ప్రైజ్ వచ్చాక వాళ్ళే అర్థం చేసుకుంటారులేండి.
అంటే గెటప్ చేంజ్ చేయవా?
కరివేపాకు సీరియల్లో కార్ డ్రైవర్ రాజులాగా కార్ కూతలు కూయకండి.
ఒక పని చేయవే, ముందొకసారి గెటప్లో ఫోటో దిగి మీ అమ్మకు పంపు.
ఆల్రెడీ పంపేసింది బా.
ఏమనింది?
ఏముంది, సీరియల్లో ట్విస్ట్ ఇచ్చినట్టుగా ముందు షాక్ అయింది, తర్వాత ప్రైజ్ మనీ గురించి విని హ్యాపీగా ఫీల్ అయింది.
హ్యాపీగా ఫీల్ అయిందా? ఆవిడ అసలు తల్లేనా?
అవునో కాదో నాకు తెలుసు. మీరు నువ్వు గింజలు సీరియల్లో మహేష్ లాగా బట్టలు చింపుకొని వచ్చినా నేను ఈ గెటప్ మార్చను.
అంతేనా?
అంతే, ఏం చేసుకుంటారో చేసుకోండి. పదమ్మే, ఆ పిల్లగా ఏముండినదో ఏమో చూసుకుందాంపా.
నడక నడవడిక రెండు మార్చేసింది ఇది. ఈ గెటప్పులేస్తే చాలు నాతో గంతులేయించేద్ది. అయ్యో బాబోయ్, ఆ ఆముదం గండి మర్చిపోయాను. ఎంగిలాకులు చూసిన ఊరకొక్కలాగా ఎలా గొడవ చేసేస్తాడు. ముందు వాడిని నోరు మూయించాలి.
అనుభవించు రాజా, అనుభవించు రాజా, పుట్టింది పెరిగింది.
సిగరెట్ రా ఆముదం. రే
చుక్కలోకెక్కినాడు సక్కనోడు. అమ్మో,
ఏంట్రా ఇది? ఏంటిది? ఏంటిది
విశ్వాసం ప్రకటిస్తున్నాను అయ్యగారు.
ఇది? అలా లేదురా, నా వెనక గోతులు తవ్వుతున్నట్టుంది. ముందా ఫోటో దండ తీసే.
ఇది అలా ఉంచితేనే అమ్మగారికి ఫస్ట్ ప్రైజ్ వస్తుంది అయ్యగారు.
అలా అని ఊరందరికీ చెప్పేశావా?
లేదండి, మన అపార్ట్మెంట్ లో మాత్రం చూశారండి.
మొత్తం అపార్ట్మెంట్ వాళ్ళందరూ వచ్చి చూసేశారా? ఏమన్నారా?
ఏమనలేదండి, సంతాపం మాత్రం ప్రకటించారు.
అస్తమాను ప్రకటించారు ప్రకటించారు అనకరా, సిరకొచ్చేస్తుంది.
వార్తలు అలాగే చెప్తారు కదా అయ్యగారు.
నువ్వు మీ అమ్మగారు కలిసి నా ప్రాణాలు తీస్తున్నారా? ఫోటో తీరా.
తీను, అమ్మగారికి ఫస్ట్ ప్రైజ్ రావాల్సిందే.
ఆవిడికి ఆ ఫస్ట్ ప్రైజ్ రాకపోతే కొంపలో అంటూ పోయి ముందా ఫోటో తీయ.
కుదరదండి, తీసేస్తే అమ్మగారికి ఫస్ట్ ప్రైజ్ రాకపోవచ్చు. ప్రైజ్ మనీ రాకపోతే నా తమ్ముడు కొడుకు స్కూల్ ఫీజు ఎవ్వరు కడతారు సార్?
ఒరే ఎద్దవా, నేను కడతాను లేరా, ముందై తీసే.
అయినా తీనండి, నీ ఉప్పుకు ద్రోహం చేయలేను.
ఎందుకు నీ విశ్వాసం తగలయ్యా. తీసుకా రాయవతలకే. అబ్బా, ఈ సంబరానికి ఒకటి. ఈ రోజంతా నువ్వు నా కంట్లో పడ్డావు చంపేస్తా. వెళ్ళా.
పైనది ఇక్కడ ఈడు వాయించేస్తున్నారు, బతికుండగానే చంపేస్తారా? దీని సీరియల్స్ పిచ్చి తగలయ్యా, అడ్డు అదుపు లేకుండా పోతుందిరా. మొగుడు బతికుండగానే విధవరాలు వేషం వేసింది. దీని పిచ్చితో ఇంకేం చేస్తుందనని భయం వేస్తుందిరా.
ఏమబ్బే భాస్కరం, కూడొడ్డించమంటావా?
అబ్బే ఏమబ్బే భాస్కరమా, ఆ భాష ఏంటి? పైగా మొగుండు పేరెట్టి పిలవడం ఏంటి? ఏమే నీకు అసలు నా మీద గౌరవం ఉందా?
నేను ఇయ్యాల రేపు రాలిపోవాల్సిన పండాకునరా. నిన్ను ఎలాగైనా పిలవచ్చు.
అయ్యో, ఇది క్యారెక్టర్లో పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోయినట్టుంది. ఇదిగో రాజ్యం, గెటప్లు వేస్తే వేసావు, కనీసం భాషన్నా మామూలుగా ఉంచవే, భరించలేకపోతున్నాను.
సరే, మీకోసం ఈ గెటప్లో ఉన్న మామూలు రాజ్యంలో ఉంటా, ఓకే?
అమ్మయ్య బతికిచ్చావు.
భోజనం చేద్దాం పదండి.
పద. అదిగో మళ్ళీ వంగుతున్నావు,
ఓకే రండి కూర్చోండి. తిను బిడ్డ, బిడ్డ సరిగ్గా తింటేనే ఈ ఆయాకి సంతోషం.
మళ్ళీ మొదలెట్టేసావా? ఇప్పుడే కదా డైలీ సీరియల్ డైలాగ్ చెప్పరాను.
ప్రాక్టీస్ పోతుందండి. అయినా మీరు అన్నం తింటారా, నా మాటలు తింటారా?
నీ ముసలి మాటలకే కడుపు నిండిపోయింది, ఇంకా నీ మొతకన్నం ఏందంటాం?
అబ్బా, మీకు సీరియల్ డైలాగ్స్ వచ్చేస్తున్నాయండి. ముసలి ముతగా ప్రాస బాగుందండి.
నీ ఆనందం దొంగలెత్తుకెళ్ళా. ఈ అన్నం ఏంటి ఎలా ఉంది?
నేను ముసల్దాన్లో ఉండి అన్నం స్టైలిష్ గా తెల్లగా ఉంటే ఏం బాగుంటుంది, అందుకే జొన్నలు ఉడకబెట్టా.
ఒసేవ్, ఇవి గేదెలకి ఎద్దులకి ఇలా ఉడకబెడతారే, కనీసం సంఘటన చేస్తే మనుషులు తింటారు. ఎందుకే నన్ను ఇలా కష్టపెడతావు?
కష్టమా ఇది? కష్టమా? కష్టాలంటే ఎలా ఉంటాయో నేను చెప్తాను, నువ్వు విను. ఈరోజు ఇంట్లో టీవీ లేక సీరియల్ చూడాలంటే పోను నాలుగు కిలోమీటర్లు రాను నాలుగు కిలోమీటర్లు నడవాలని నీకు తెలుసా? అన్నం అంటే జొన్నన్నమే తినాలని, వరన్నం ఆరు నెలలకు ఒక్కసారి వండుతారని, పర్వాన్నం వండినప్పుడే పండగంటారని నీకు తెలుసా? కరెంటుంటే టీవీ వైపు లేదంటే లైట్స్ వైపు చూసే మనుషులుంటారని నీకు తెలుసా? తల్లి లేచిపోయిన అరగంటకే తండ్రి లేచిపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నువ్వెప్పుడైనా అనుభవించావా? వయసులో ఉన్నప్పుడు నీకు ఎవరు లైన్ లేకపోతే ఆ బాధ ఏంటో నువ్వు అనుభవించావా? ఆశ్రమం నీకెప్పుడైనా అమ్మలా కనిపించిందా? తెల్ల చీర కట్టుకుంటే ధైర్యంగా ఉంటుందని నీకెప్పుడైనా అనిపించిందా? నాకనిపించింది. అందుకే తెల్ల చీర కట్టాను, ఆశ్రమానికి వెళ్ళాను, ఆయానయ్యాను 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 ఆయా.
అయ్యాను. ఇక్కడ కష్టం గురించి మాట్లాడే హక్కు నాకు మాత్రమే ఉంది.
ఇప్పుడు నేను నీతో అనుభవిస్తున్న దాన్ని మరి ఏమంటారే?
ఇప్పుడు ఇలాగే అంటారులేండి, తర్వాత ప్రైజ్ మనీ వచ్చాక మీరే మెచ్చుకుంటారు.
ఆ ఆ ప్రైజ్ మనీ వస్తుందో చస్తుందో తెలియదు కానీ నువ్వు మాత్రం నన్ను చంపుతున్నావు.
<laughs> ప్రాసలో భలే మాట్లాడుతున్నారండి, మీకు కూడా ఒక బహుమతి ఇవ్వాలి.
నా బ్రతుకు అదొకటే తక్కువ. ఇదేంటిది ఇలా ఉంది?
<laughs> చింతపప్పు ప్యార్ ప్యార్ అని పాతకాలం వంటకం.
ఏంటి చింతపప్పు ప్యారు పేరా? అదేం పేరే?
అమ్మాయి కాపురం వెంకన్న గోపురం అనే సీరియల్లో మణికర్ణికకి ఈ పప్పు అంటే చాలా ప్యారండి.
నువ్వేమో ఆయా వేషం వేసావు, ఈ కూర ఏమో మణికర్ణికాకి ఇష్టం అంటున్నావు. మధ్యలో ఈ మణికర్ణిక ఎవరే?
మణికర్ణికి ఆయా అండి. ఇప్పుడు మీకు పూర్తిగా కథంతా చెప్పాలంటే రెండు వేల ఎపిసోడ్స్ చెప్పాలి.
ఆ కొంపదీసి ఇప్పుడు చెప్తావా ఏంటి?
నాకంత ఓపిక లేదు, కానీ మీరు ఆ ప్యార్ ప్యార్ వేసుకుని తినండి, బాగుంటుంది.
ఏంటి బాగుండేది? ఇది తింటే నేను తప్ప అందరూ బాగుంటారు, నాకొద్దు.
హే, నాకు తెలుసు, నేను మీకు కలిపి పెడితే తినాలని కదా మీ ఆశ.
రాజ్యం, నువ్వు వేసే గెటప్కి నువ్వు చెప్పే డైలాగ్కి ఏమన్నా సంబంధం ఉందా? నన్ను వదిలేవే.
ఏమబ్బే, నిన్ను యాడ పట్టుకున్నా వదిలేయడానికి?
మళ్ళీ క్యారెక్టర్లోకి వెళ్ళిపోయావా? బయటికి రావే. ఇదిగో రాజ్యం, పొద్దుట్నుంచి ఈ గెటప్తో చంపేస్తున్నావు. అసలు దీని కథ ఏంటే?
ఇగో అబ్బే, అమ్మాయి కాపురం ఎంకన్న గోపురం అనే సీరియల్ వస్తుందిగా, దాన్ని ఫాలో అయ్యి దానిలో గెటప్ వేస్తే మనకి ప్రైజ్ మనీ వస్తుందబ్బే.
ప్రైజా? మొన్నట్లాగా నూట యాభై కేజీలు బంగారమేనా?
కాదబ్బే, ఐదు లక్షల క్యాష్.
ఐదు లక్షల క్యాషా? నేను నమ్మను, వచ్చినప్పుడు చూద్దాంలే.
అబ్బే, బోన్ చేయకుండా వెళ్ళిపోతున్నావు ఏందబ్బే?
బతికుంటే బ్రాంది దాగి బతకచ్చని. ఏంటిది స్నానం చేయని ఉడతబొచ్చు వాసన వస్తుంది? ఏంటి అలా భయపడతావేంటి? మళ్ళీ ఏం తీసుకొచ్చావు?
నీకోసం ఆకులు తెచ్చినానబ్బే, సిలకలు కూడా సుట్టినా.
అవి తమలపాకులైనా గంజాయకులో తెచ్చావా?
ఈ సిలకలు తింటే ముందు నీ నోరు పండుద్ది, ఆ తర్వాత నీ బతుకు పండుద్ది.
చీ ఆపు నీ ముసలి డైలాగులా. నాకు చిలకలొద్దు గిలకలొద్దు ఇలా.
ఏమబ్బే, నీకు చిలకలు కిళ్ళీలు అని ఇష్టం అని చెప్పినావుగా,
చిలకలు మా ఆవిడిస్తే ఇష్టం, ముసలావిడిస్తే తింటం కష్టం. ఎలా
అట్టెట్ట కుదురుతుందబ్బే, నువ్వు తినాల్సిందే, తిను.
అక్క, వాళ్ళు వచ్చేసారు.
ఏంటి అడవుడి పొద్దు, నిన్ను చూసుకోవడానికి పెళ్ళిళ్ళు ఎవరన్నా వచ్చారా?
పోబా, అంతకంటే గొప్పలే వచ్చారు. అక్క, ఆ సీరియల్ ట్రూప్ వాళ్ళు వచ్చారు.
ఆ ఆగమ్మే. ఇగో అబ్బే, నీకిష్టమున్నా లేకపోయినా ఇవన్నీ తినేసేయ్. ఇగో పట్టు, నువ్వు పదమ్మే.
ఓ సినియాసాలు.
మీకు ఎస్ఎంఎస్ పంపింది మా అక్కేనండి, పేరు రాజ్యలక్ష్మి.
నమస్తే, బాగున్నారా?
ఏ కో డైరెక్టర్, ఈ క్యారెక్టర్ మన సీరియల్లో లేదు కదా?
సార్. అవును సార్, లేదు.
ఏయ్, మీరసలు అమ్మాయి కాపురం ఎంకన్న గోపురం సీరియల్ బ్యాచ్ ఏనా?
అవునండి, నేను ఆ సీరియల్ మేనేజర్ని, ఈయన డైరెక్టరు, ఆయన కో డైరెక్టరు.
అయితే రైటర్ ని తీసుకుని రావాల్సింది.
ఏ తొక్కలో మేనేజర్, చెప్పరా ఈ సీరియల్కి కథ నాది, స్క్రీన్ ప్లే నాది, డైలాగులు నావని చెప్పు. ఇక్కడ మనోభావాలు దెబ్బతింటున్నాయి. రాయ్, నువ్వేనా చెప్పరా?
అవునండి, సర్వం మా సారే ఈ సీరియల్కి. కానీ మీరు వేసుకున్న గెటప్ మా సీరియల్లో లేదు.
ఎందుకుండదు, ఉండే ఉంటుంది. లేకపోతే మా అక్క వేషం వేయదు.
మీ అక్క ఈ వేషం ఎందుకు వేసిందో మాకు తెలియదు కానీ ఈ గెటప్ మా సీరియల్లో లేదు.
ఆపరా ఆపరా ఆపరా. సీరియల్స్ గురించి ఏం తెలుసురా మీకు? పొయ్యి మీద పోపు మాడిపోతున్నా, పాలు పొంగిపోతున్నా పట్టించుకోకుండా టీవీ ఎదురుకుండా కూర్చోపెట్టేదేరా సీరియల్. పగలంతా కష్టపడిన భర్తకు భార్యతో కథ చెప్పించి కన్నీళ్లు పెట్టించేదేరా సీరియల్. ఇరుగు పొరుగు వాళ్ళు పెళ్లికి పేరెంటాలకి పిలిచినా బ్రేక్ టైంలోనే వెళ్ళేటట్టు చేసేదేరా సీరియల్.
అమ్మా, సీరియల్ గొప్పతనం గురించి చెప్పారు, ఇక మీ గెటప్ గురించి కూడా చెప్పండి.
మీ సీరియల్లో రెండో ఎపిసోడ్ లో రెండో సీన్ లో ఏం జరిగింది?
ఈ సీరియల్ స్టార్ట్ అయ్యే రెండు వేల ఎపిసోడ్లు అయ్యింది. అలాంటప్పుడు రెండో ఎపిసోడ్లో రెండో సీన్ గురించి మాకేం గుర్తుంటది?
నీకు గుర్తు లేకపోతే నేను చెప్తాను. రెండో ఎపిసోడ్ లో ఐశ్వర్య నెల తప్పింది. వారసుడొస్తే ఆస్తొస్తుందని ఇంట్లో వాళ్ళు ఎంతో సంతోషపడ్డారు. అలాగే ఒకరోజు ఐశ్వర్యకి పురిటి నొప్పులొచ్చాయి. హాస్పిటల్కి తీసుకెళ్దామంటే హోరున వర్షం, ఉరుములు, మెరుపులు. అతి కష్టం మీద ఐశ్వర్యని ఎడ్ల బండిలో హాస్పిటల్కి తీసుకెళ్లారు. కట్ చేస్తే ఐశ్వర్యకి పాప పుట్టింది. బాబు పుడితేనే ఆస్తొస్తుందని కుటుంబ సభ్యులందరూ ఆందోళన పడుతూ ఉంటే అప్పుడు మణికర్ణికొచ్చింది. ఆ పాప ప్లేస్ లో బాబుని పెట్టింది.
అయితే ఏంటి, అది వండే క్యారెక్టర్ కదా.
నోరు ముయ్! ఆ రోజు ఆయా అలా చేయకపోయుంటే మీ సీరియల్ ఇన్ని ఎపిసోడ్స్ నడిచేదా?
అయినా మేము ఒప్పుకోం.
ఎందుకు ఒప్పుకోరు? మా అక్క చెప్పిందే నిజం.
ఏమైంది రాజ్యం, ఏంటి అరుపులు? ఎవరిళ్ళు పొట్టల మీద పోస్టర్లు అంటించుకొచ్చారు?
మేము అమ్మాయి కాపురం ఎంకన్న గోపురం సీరియల్ టీం అండి. ఇంతకీ మీరెవరు?
నా ఇంటికి వచ్చి నన్ను ఎవరన్నా అడుగుతారా? ఈ ఓల్డ్ వైఫ్కి యంగ్ మొగుణ్ణి.
మీ ఆవిడేసిన గెటప్ మాకు గుర్తు రావట్లేదండి. ఆవిడేమో అదే ఇంపార్టెంట్ అంటుంది.
<laughs> ఆవిడ సీరియల్ విషయంలో ఏం చెప్తే అదే కరెక్ట్.
ఆవిడ చెప్పింది కరెక్టే, కానీ చేసిన వాళ్ళు మాకు గుర్తుండాలి కదా.
గుర్తు తెచ్చుకో. ఆ రోజు మణికర్ణిక తన ప్రేమకి అభిషేకం చేస్తూ అత్తారింటికి దారేది అని అడగకుండా ఆడది ఆధారం అంటూ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు కింద గోకులంలో సీతల, మనసు మమతల సావిత్రిలా, స్వాతి చినుకుల్లాంటి ఇద్దరు పిల్లల్ని నా పేరు మీనాక్షి వసంతం అంటూ పెంచితే ఇప్పుడొచ్చి జంతర్ మంతర్ చేస్తారా?
ఏ డైరెక్టర్, నువ్వు పెళ్లి కాని ప్రసాదే కావచ్చు, మీ ముగ్గురు త్రీ ఇడియట్సే కావచ్చు, కానీ నాతో Nandini Vs Nandini, నువ్వా నేనా అంటూ పోటీకొస్తే నేను మీతో సరదాగా కాసేపని అల్లరల్లరి చేసేస్తాను. దాంతో మీకు Gunde Jaari గల్లంత అయిపోతుంది.
అమ్మా, ఇప్పుడు వరకు కొన్ని వేల ఎపిసోడ్ డైరెక్ట్ చేశాను, ఎంతో మంది రైటర్స్ చూశాను, లక్షల కొలది ఆర్టిస్టులు చూశాను, కానీ ఇంత అద్భుతమైన ఆడియన్స్ చూడటం ఇదే మొదటిసారి అమ్మా. నా జన్మ తరించిపోయింది. ఫస్ట్ ప్రైజ్ నీకే.
ఎక్స్ట్రా క్యారెక్టర్ కి ఫస్ట్ ప్రైజ్ ఎలా ఇస్తారు సార్?
నార్మల్, ఎవరైనా సీరియల్స్ ని బాధతో చూస్తారు, హ్యాపీతో చూస్తారు, కానీ ఈవిడ మాత్రం శ్రద్ధతో చూసిందిరా. గులాబీ మొక్కకు అంటు కడుతున్నట్లు, తులసి మొక్కకు నీళ్లు పోస్తున్నట్లు చాలా శ్రద్ధగా ముచ్చటగా చూస్తుందిరా. అందుకే ఫస్ట్ ప్రైజ్ ఈవిడికే. శక్తి,
చూసారా?
ఏం పేరమ్మా?
ఏ నోటితో తిట్టాను ఆ నోటితోనే చెప్పమంటున్నావా? బెల్లం రాజ్యలక్ష్మి.
ఇదే కాదమ్మా, బెస్ట్ ఆడియన్గా ఒక అవార్డు ఏర్పాటు చేసి అది నీకే ఇస్తాను. చాలా మంది రోగులు రోగాలను మదర్ తెరిసా నయం చేసింది, కానీ నువ్వు మాత్రం మాలో ఉన్న లోపాలు నయం చేసావమ్మా. అమ్మా, నువ్వు మా కోసమే పుట్టినా సీరియల్ తెరేసవమ్మా, సీరియల్ తెరేసవే. ఎపిసోడ్ ఎపిసోడ్ కి ఒక్కొక్క నంది అవార్డు కొట్టినంత ఆనందంగా ఉందమ్మా. సార్, మీరు అదృష్టవంతులు, అదృష్టవంతులు సార్. వస్తానమ్మా, పదండ్రా.
That is Rajyalakshmi, best audience and serial Teresa.